ఏమంటే నాకు ఒక 45 lakhs లోపలనే నాకు ప్రాపర్టీ చూపించండి, ఒక 100 గజాలు సరిపోతుంది, Eluru మున్సిపాలిటీ పరిధిలోనే నాకు కావాలి అని అనుకుంటే కనుక అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాటిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు మీకు మరొక ప్రాపర్టీ అయితే నేను చూపించబోతా ఉన్నానండి. అతి తక్కువ బడ్జెట్లో east facing house, double bedrooms, మొత్తం A to Z information అంతా మీతో షేర్ చేస్తాను ఈరోజు. సో మీరు నాకు చేసే సపోర్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీరందరూ కూడా మరికొన్ని ప్రాపర్టీస్ని నేను తీసుకొచ్చి మీ ముందు పెట్టేలాగా నన్ను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. అదేవిధంగా మరి లోన్స్ సర్వీస్ ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాము. Home loans, personal loans, constructions ఇవన్నీ కూడా చేస్తాము. వాటికి సంబంధించి కూడా మీకు రిక్వైర్మెంట్ ఉంటే నాకు అందుబాటులో తీసుకురండి, నేను మీకు సర్వీస్ చేసి పెడతాను. ఓకే అండి. సో ఈ ప్రాపర్టీ విషయానికి వచ్చేపటికి వివరాలు చెప్పే ముందు ఎలా ఉంది, ఎలా కన్స్ట్రక్షన్ చేశారు, ఏ విధంగా డిజైన్ చేశారు, ఎలా దీన్ని బిల్డ్ చేశారు అనేది టోటల్గా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇది చూసుకున్నట్టయితే ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. మీకు 100 గజాల్లో వస్తుందన్నమాట ఈ బిల్డింగ్. ఓకేనండి. సో లోపలికి రాగానే అంటే మీరు మెయిన్ వాల్ గేట్ దగ్గర నుంచి మీకు పైకి రాగానే స్టెప్స్ మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తాయండి. ఓకేనండి, స్టెప్స్ పైకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కామన్గా అంటే బయట వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు బయట వాళ్ళు యూస్ చేసుకునే విధంగా ఇండియన్ స్టైల్లో ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట, స్టెప్స్కి ఆనుకొని పక్కన. ఓకేనండి. సో మీకు ఎలక్ట్రికల్కి సంబంధించి మొత్తం అంతా కూడా బయట ఇచ్చారు, వెంటిలేషన్ విండో కూడా ఇచ్చారు కిచెన్. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ ట్యాప్స్ ఇచ్చారండి, 2 ట్యాప్స్ ఇచ్చారు. ఓకేనండి. బోర్ ఉందండి, మీకు 24 అవర్స్ కూడా నాన్ స్టాప్గా వాటర్ ఫ్లో అనేది గట్టిగా ఉంటుందన్నమాట. ఓకేనండి. ఇది మనకి Eluru 1 టౌన్ నుంచి వెళ్ళే దారిలో మనకి ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకే అండి. సో మెయిన్ వాళ్ళకి అదేవిధంగా హౌస్కి మధ్యలో గ్యాప్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఒక స్టెప్ మనకి ఇచ్చి పైన గుమ్మం అయితే పెట్టడం జరిగిందండి. పైన చూసుకున్నట్టయితే టేక్ డోర్ అయితే ఇచ్చారండి. చక్కగా పాలిష్ చేసి చక్కటి డిజైన్ అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో లోపలికి ఒకసారి చూసుకున్నట్టయితే లోపలికి ఒకసారి వస్తే కనుక ఇది హాల్ అండి, ఇది హాల్. ఓకే అండి. ఇక్కడ మీరు చక్కగా దివాన్ కాట్ కానీ చక్కగా మీరు సోఫా వేసుకొని ఇక్కడ టీవీ యూనిట్ అయితే ఇక్కడ ఫిక్స్ చేశారండి. ఇక్కడ మధ్య భాగంలో మీకు పార్టీషన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. పార్టీషన్ ఇక్కడ ఏదైనా మీరు చక్కగా ఫ్లవర్ వాజెస్ కానీ ఫొటోస్ ఆల్బమ్స్ ఇవి కానీ పెట్టుకోవచ్చు. ఓకే అండి. ఇక్కడ టీవీ అయితే ఇక్కడ ఇచ్చారు. దీన్ని మీరు వుడ్ వర్క్ అయితే చేయించుకోవచ్చు. చక్కగా టీవీ అయితే ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు అండి మధ్యలో. ఓకేనండి. ఇది డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ చూసుకున్నట్టయితే మీరు ఇక్కడ చూడవచ్చు, డైనింగ్ హాల్ పక్కనే ఓపెన్ కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. ఓకేనండి. యూ షేప్లో ఉన్నటువంటి కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది మొత్తం అంతా కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్, కింద అంతా కూడా స్పేసెస్ గా వదిలేశారు. ఓకేనండి. పక్కనే దీనికి పూజా మందిర్ కూడా వాల్కి ఫిక్స్ చేశారండి. ఓకే, సో అదేవిధంగా వెంటిలేషన్ విండో, అదేవిధంగా ఎగ్జాస్ట్ ఫ్యాన్, పవర్ పోర్ట్స్, అదేవిధంగా వాటర్ ఫిల్టర్కి. ఓకే అండి. సో వెంటిలేషన్ కూడా ఇక్కడ విండో ఇచ్చారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి చక్కటి స్పేస్ అయితే ఇచ్చారు. ఒకవేళ మీరు ఇక్కడ వద్దు అనుకుంటే గనక ఇక్కడ అంటే డైనింగ్ హాల్లో ఇక్కడ సైడ్లో పెట్టుకోవచ్చు అండి. ఇక్కడైతే చక్కగా పెట్టుకోవచ్చు, లేదు అంటే అదర్ సైడ్ ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా ఒకటి అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఫ్రిడ్జ్కి ఇచ్చారు. ఇక్కడ మీరు డైనింగ్ టేబుల్ అయితే వేసుకుంటారండి. ఓకే, సో డైనింగ్ సంబంధించి వస్తువులు ఏ థింగ్స్ ఉన్నా కూడా, ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ ఏ ఉన్నా కూడా ఇందులో అల్మార్లో మీరు పెట్టుకోవచ్చు. పైన సీలింగ్ చూడండి, చాలా బాగుంది. పైన చూసుకున్నట్టయితే మొత్తం అంతా కూడా చక్కగా కలర్ఫుల్గా, అంటే ప్రజెంట్ ప్లెయిన్ ఎక్కువగా మెయింటైన్ చేశారండి. అక్కడక్కడ లైట్స్ అనేది కలర్ఫుల్గా లైట్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే అండి. సో కిచెన్ చూసారు, హాల్ చూసారు, డైనింగ్ హాల్ చూసారు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే చాలా చాలా స్పేసెస్గా ఉందండి. చాలా అంటే చాలా స్పేసెస్గా ఉంది మాస్టర్ బెడ్రూమ్. ఓకే, బీరో పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. ఓకేనండి. సో మీ వస్తువులు పెట్టుకోవడానికి అదేవిధంగా పైన కూడా స్టోరేజ్ ఇవ్వడం జరిగింది అనమాట. ఈ సైడ్ కూడా అంటే ఎంట్రన్స్ మీరు బాత్రూమ్కి గదిలోకి వెళ్ళక ముందే రైట్ సైడ్ కూడా ఇక్కడ ఈ విధంగా ఫిక్స్ అయితే చేశారు. ఇక్కడ మీరు ఏదన్నా పెట్టుకోవాలనుకుంటే చక్కగా మీరు ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు. వాళ్ళు కూడా పెయింట్స్ అయితే బాగుందండి. పెయింట్స్ అయితే చాలా చక్కగా వేశారు, చాలా బాగుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఓకే అండి. చక్కగా కప్పుస్ టైప్లో చక్కగా దీన్ని వాల్ అయితే డిజైన్ చేశారు, పెయింటింగ్ అనేది చేయడం జరిగింది. పైన సీలింగ్ చూడండి, సీలింగ్ చూసుకున్నా కూడా చక్కగా డిజైన్ చేశారు. సో ఏసీ పోర్ట్స్ ఉన్నాయి. అదేవిధంగా మీకు వెంటిలేషన్కి చక్కగా మరొక విండో కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే, సో ఈ వాల్ నుంచి ఆ వాల్ వరకు కూడా ఎంతైతే గ్యాప్ ఉందో ఆల్మోస్ట్ అంత గ్యాప్ వరకు కూడా మీకు ఇక్కడి నుంచి ఆ చివరి వరకు వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది దీనికి మన హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ ఇచ్చారు. అదేవిధంగా మీకు గీజర్ పోర్ట్స్ ఇచ్చారు, షవర్ పోర్ట్స్ ఇచ్చారు. అదేవిధంగా మీకు ఇక్కడ వచ్చేసేసి మీరు బ్రష్ చేసుకోవడానికి, వాష్ చేసుకోవడానికి, మీరు ఫేస్ వాష్ చేసుకోవడానికి చక్కగా ఇక్కడ సింక్ అయితే ఇస్తారండి. దానికి పోర్ట్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. దానికి వాటర్ సపోర్ట్ పోర్ట్ కూడా ఇక్కడ ఇచ్చారండి. ఓకే, పైప్ కనెక్షన్స్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్బుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ అండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్ బాత్రూమ్ ఇవన్నీ కూడా మీరు చూడడం జరిగింది అనమాట. కిడ్స్ బెడ్రూమ్ కూడా మీకు చూపిస్తాను. ఓకేనండి. కిడ్స్ బెడ్రూమ్లో అయితే కనుక మీకు 4 into 6 మంచం అయితేనే పడుతుందండి. 6 into 6 మంచం వేస్తే కనుక కొంచెం మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఎందుకంటే కొంచెం స్పేస్ అయితే తగ్గుద్ది. కానీ మీరు 4 into 6 మంచం వేస్తే కనుక బ్రహ్మాండమైన స్పేస్ అయితే ఇక్కడ ఉండడం జరిగింది అనమాట. ఓకేనండి. అంటే ఇది కిడ్స్ బెడ్రూమ్ కొంచెం లెంత్ ఎక్కువ, విడ్త్ తక్కువ ఉంటుంది. ఓకేనండి. ఇది ఒకటి మీరు గమనించవచ్చు. అదేవిధంగా ఈ వాల్ దగ్గర నుంచి ఈ వాల్ వరకు సేమ్ ఆ మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చినట్టుగానే ఇది కూడా మంచి స్పేసెస్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే అండి. సో మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్, కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. అందులో మీరు ఏవైతే స్పెసిఫికేషన్స్ ఏవైతే ఇచ్చారో అన్నీ కూడా ఇందులో కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో అల్మార్ కూడా ఈ సైడ్ ఇచ్చారు. సీలింగ్ కూడా బాగుందండి, సీలింగ్ కూడా బాగుంది, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో వెంటిలేషన్ విండో కూడా ఇచ్చారు. ఓకే, ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. ఇది కిడ్స్ బెడ్రూము. మరి మాస్టర్ బెడ్రూమ్ చూసారు, హాల్ చూసారు, కిచెన్ చూసారు, డైనింగ్ హాల్ చూసారు. ఇవన్నీ కూడా చక్కగా డిజైన్ చేశారు. కన్స్ట్రక్షన్ అయితే బాగుందండి, చాలా బాగుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మీరు ఏమంటే నాకు ఒక 45 lakhs లోపలనే నాకు ప్రాపర్టీ చూపించండి, ఒక 100 గజాలు సరిపోతుంది, Eluru మున్సిపాలిటీ పరిధిలోనే నాకు కావాలి అని అనుకుంటే కనుక మీరు ఇక్కడ స్టార్ట్ అయితే, ఇక్కడ బండి కనుక మీరు స్టార్ట్ చేస్తే విత్ ఇన్ స్పాన్ 5 minutesలో మీరు ఫైర్ స్టేషన్ సెంటర్లో ఉంటారండి. సో అంత దగ్గర అనమాట ప్రాపర్టీ కూడా. మీకు ఎగ్జాక్ట్ లొకేషన్స్ ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో తమ్నైల్లో ఆల్రెడీ పెడతాను. ఇంకా మీకు ఏదన్నా ఫ్యామిలీతో చూడాలనుకుంటున్నారు అనుకుంటే కనుక ఒకసారి నాకు కాల్ చేయండి, నేను మీకు తీసుకొచ్చి చూపిస్తాను ప్రాపర్టీ. ఓకే అండి. ఈ ప్రాపర్టీకి లోన్ కూడా వస్తుంది, 100 గజాలండి. సో కొలతలు కూడా చూసుకున్నట్టయితే 20 x 45 కొలతలతో మనకి 100 గజాలు ఈ ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. డబుల్ బెడ్రూమ్. ఓకేనండి. చాలా అంటే చాలా బాగుందండి, బడ్జెట్ ఫ్రెండ్లీ, చాలా తక్కువలో వస్తుంది. మరి ఈ ప్రాపర్టీ గురించి మీకు ఇంకా విషయాలు తెలుసుకోవాలి, ప్రాపర్టీని లైవ్లో చూడాలనుకుంటే నా నంబర్కి కాల్ చేయండి. నా నంబర్ 9966692396. ఈ నంబర్కి కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. మీరు ఈ ప్రాపర్టీ ఓకే అనుకుంటే కనుక మీకు అగ్రిమెంట్ దగ్గర నుంచి అప్ టు రిజిస్ట్రేషన్ వరకు కూడా నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. లోన్స్ కూడా నేను మీరు డాక్యుమెంట్స్ ఇస్తే మీకు ఎలిజిబిలిటీ ఉంది అని అనుకోండి, మీరు నాకు డాక్యుమెంట్స్ ఇస్తే నేను డాక్యుమెంట్స్ని బట్టి మీకు లోన్స్ కూడా శాంక్షన్ చేపిస్తాను. సో మీరు నాకు చేయాల్సిన సపోర్ట్ ఏంటయ్యా అంటే, నేను చాలా ప్రాపర్టీస్ పెడుతున్నానండి. ఆల్మోస్ట్ 250 ప్రాపర్టీస్ పైన పెట్టానండి. ఇంకా పెట్టాల్సిన ప్రాపర్టీస్ ఆల్మోస్ట్ 100 ప్రాపర్టీస్ దాకా ఉన్నాయి. ఇవన్నీ పెట్టాలి అంటే నాకు కొంచెం టైము డివైడ్ అవుతూ ఉంటుంది, తక్కువ మనకు సరిపోవట్లేదు. ఓకేనండి. సో మ్యాక్సిమం డేకి ఒక వీడియో కానీ లేదంటే 2-3 డేస్కి ఒక వీడియో కానీ రిలీజ్ చేస్తూ ఉన్నాను. సో ఎందుకంటే అందరూ కూడా ప్రాపర్టీస్ చూడాలి, ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాపర్టీ నచ్చుతుంది. మీకు నచ్చిన ప్రాపర్టీకి ఒక యాడ్ నెంబర్ ఉంటుంది, యాడ్ నెంబర్ పైన రైట్ సైడ్లో ఉంటుంది అనమాట. అది చూసి ఆ యాడ్ నెంబర్ నాకు చెప్తే నాకు ఐడియా వస్తుంది. సో దానికి సంబంధించి మీకు డీటెయిల్స్ అని చెప్తాను. కానీ మీ కొంతమంది ఏం చేస్తున్నారంటే నాకు ఫోన్ చేసి ఏమండి ఫలానా వీడియో చూశాను, నాకు దాని డీటెయిల్స్ చెప్పండి అంటే నేను చెప్పలేను. ఎందుకంటే మీరు యాడ్ నెంబర్ చెప్పకపోతే నాకు ఐడియా రాదు ఇన్ని ప్రాపర్టీస్ మీద. ఓకే అండి. అదేవిధంగా ప్రతి ప్రాపర్టీకి తమ్మనైల్లో నేను అయిపోయిన ప్రాపర్టీస్ అంటే షార్ట్స్లో కానీ రీల్స్లో కానీ నేను చేంజ్ చేయలేనండి. కానీ యూట్యూబ్లో మనం Budget Mama Group అనే ఛానల్లో వీడియో సెక్షన్లో తమ్నైల్ మీద Sold Out అని ఉంటే కనుక అవి అయిపోయినట్టే లెక్కండి. Sold Out అని లేకపోతే కనుక ఆ ప్రాపర్టీ ఇంకా లైవ్లో ఉన్నట్టే లెక్క అనమాట. ఇది ఒక్కటి గమనించండి. సో Sold Out అని ఉంటే కనుక అయిపోయినట్టే, Sold Out అని లేకపోతే కనుక ప్రాపర్టీ ఇంకా ఉందండి. ఓకే అండి. సో మరి ఇంకా మీకు ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. మీ బడ్జెట్లో మీ రిక్వైర్మెంట్ బేస్ చేసుకొని నేను ప్రాపర్టీస్ అయితే చూపించడం జరుగుతుందండి. ఓకే, సో మీకు ఇంకా సలహాలు సందేహాలు ఒక తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు సలహాలు అడగాలన్నా కూడా నా నంబర్ కాల్ చేయండి. Okay, thank you so much.